రాష్ట్రంలో ఇక్కడున్నటువంటి నిరంకుశ ప్రభుత్వం అహంకార ధోరణితో, అణిచివేత ధోరణితోటి ప్రజలకు మేలు చేస్తున్నామని చెప్పి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అధంపాతాలతో తొక్కి ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అవటానికి ఉన్నటువంటి పరిస్థితులు, అందుకు తగినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా తరఫున మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి సమావేశంలో పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన శ్రీ గారపాటి చౌదరి గారు మాట్లాడతారు. వారి తర్వాత స్థానికంగా ఉన్నటువంటి అసెంబ్లీ కన్వీనర్లు, అదేవిధంగా జిల్లా భారతీయ జనతా పార్టీ ముఖ్యులు, కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూడా ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి మూడోసారి ఈవేళ ఏర్పాటు కాబోతున్నటువంటి సందర్భంగా ఎన్డీఏ మిత్రపక్షాలన్నీ కూడా ఈవేళ ఢిల్లీలో గత రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా చేసినటువంటి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని మూడో విడత ఎన్డీఏ కన్వీనర్గా ఎన్నుకోవటం, అదేవిధంగా తదనంతరం వారు ప్రధానమంత్రిగా కాబోతున్నటువంటి శుభ సందర్భంలో మీ అందరికి కూడా స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలోనూ ప్రజలందరూ కూడా మంచి ఆలోచనతో అభివృద్ధికి ఓటేశారు. అవినీతి లేని ప్రభుత్వానికి ఓటేశారు. భవిష్యత్తు కోసం ఓటేశారనేది ఈ ఎన్నికల ఫలితాలు మనకి సుస్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా దేశంలో మూడవసారి కంటిన్యూస్గా ప్రధానమంత్రి అవుతున్న మన నరేంద్ర మోదీ గారు గత యాభై అరవై సంవత్సరాల్లో లేని చరిత్ర. ఇది ఒక చారిత్రాత్మకమైన తీర్పు. ప్రజలందరూ కూడా నిబద్ధత కలిగిన, పటిష్టమైన, అలాగే అవినీతి లేని పరిపాలన మెచ్చుకుంటూ మోదీ గారిని మరొకసారి ప్రధానమంత్రిగా చూడాలనే ఆశతో అందరూ ఓటేయడం జరిగింది. దేశానికి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఎంతో మంచి జరుగుతున్న రాష్ట్రంలో అభివృద్ధి లేదని ప్రజలు బాధపడుతున్న తరుణంలో ఇప్పుడు ఇచ్చిన తీర్పు, కనీ విని ఎరుగని తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే, అభివృద్ధి లేకపోయినా అవినీతి పరిపాలన అందించిన, అలాగే అప్రజాస్వామికంగా వ్యవహరించిన, అన్యాయంగా కేసులు పెట్టిన ఇంటికి ఈ విధంగా పంపిస్తారు అనేది సుస్పష్టం. ఇక్కడ రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా వారి బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఓటేశారనేది మనకి క్లియర్గా తెలుస్తూనే ఉంది. ఇక్కడ గత ప్రభుత్వం వారానికి ఒకసారి, నెలకు రెండు సార్లు బటన్ ఒత్తుతున్నాం అని చెప్పి ప్రచారం చేస్తూ వచ్చారు. ప్రజలు మాత్రం ఐదు సంవత్సరాలు వేచి చూశారు, ఆలోచించారు. ఐదు సంవత్సరాలకి ఒకే ఒక బటన్ ఒత్తారు, అది ఎన్డీఏ బటన్. ఎన్డీఏ ద్వారా మాత్రమే మన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సాధ్యమని ప్రజలందరూ బలంగా నమ్మారు. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా ఆంధ్రప్రదేశ్కి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తామని, అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్ని ఆదుకుంటామని తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు, ఈ ముగ్గురితో మనం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి భవిష్యత్తు చూడబోతున్నాం, అభివృద్ధిని చూడబోతున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా పటిష్టమైన అంటే స్టేబుల్ గవర్నమెంట్ ఏర్పడుతోంది కాబట్టి మనం కూడా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమిలో గెలిచిన అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రజలందరూ మంచి నిర్ణయం తీసుకుని మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి దిశగా నడిపిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు, అలాగే శుభాభినందనలు. Thank you.
జరిగిన ఓట్ల పండగలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి విజయం సాధించడం జరిగింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. గత పది సంవత్సరాల కాలంలో భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి రాజ్యంగా నిలబెడుతూ ఆర్థిక వ్యవస్థలో ఐదో స్థానానికి తీసుకెళ్లి రానున్న కాలంలో మూడో స్థానాన్ని సైతం తీసుకెళ్లగలనని విశ్వాసాన్ని ప్రజలలో నింపి తద్వారా ఓట్లు సాధించి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రధా ప్రమాణ స్వీకారాన్ని చేయబోతున్నారు. అలాగే రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో కడప రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అనేక దౌర్జన్యాలకు పాల్పడిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చరమగీతం పాడి అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ కూటమి ఇక్కడ అధికారాన్ని స్థాపించబోతుంది. ఈ రెండు మూడు పార్టీల సమన్వయంతో రాష్ట్రంలో అభివృద్ధి మరింత వేగవంతం చెంది గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్ది రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ కూడా భారతదేశంలోని మిగిలిన రాష్ట్రాలతో సమానంగా అభివృద్ధిలో పరుగులు సాధిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.